ఇక్కడ సాదృశ్యంగా కోల్పోయిన ఆ గొడ్డలిని మరలా పొందుకోవడానికి ఒక కొమ్మ నరికి వేయబడింది. అమ్మ అర్థమైందా ఈ మాట? అతడు కోల్పోయిన దానిని మరలా పొందుకోవడానికి ఒక కొమ్మ నరికి వేయబడింది. ఈరోజు మనం కోల్పోయిన జీవాన్ని మరలా పొందుకోవడానికి మనం ఆరాధిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక కొమ్మ వలె నరికి వేయబడ్డాడు. మన కోసం ప్రాణాన్ని త్యాగం చేశాడు. నీవు నేను కోల్పోయిన ఆ జీవాన్ని మరలా పొందుకోవడానికి, నీవు నేను చచ్చిన స్థితిలో ఉన్న వారిని మరలా బ్రతికించడానికి యేసుక్రీస్తు వారు ఆ కొమ్మ వలె నరికి వేయబడ్డాడు, ఆ కొమ్మ వలె చీల్చివేయబడ్డాడు. ఆయన చనిపోయినప్పుడు మరలా మన జీవాన్ని మనం పొందుకుంటున్నాం. ఈరోజు ఎవరైతే పశ్చాత్తాపడతారో వారందరికీ జీవాన్ని మరలా ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆయన నరికి వేయబడ్డాడు. ఆయన తేలిన ఆయన నరికి వేయబడినప్పుడే ఆ యొక్క ప్రాణ త్యాగములో నుంచి జీవం మర మరలా వస్తుంది. అయితే దాన్ని మనం ఏం చేయాలా చెప్పండి? ఏం చేయాలా? చెయ్యి చాపి పట్టుకోవాలా.